మంగళవారం ప్రకటించిన ఇంటర్ పరీక్ష ఫలితాలలో నల్గొండ పట్టణంలోని రామగిరిలో గల శ్రీ వేదాంత జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు అద్భుత ఫలితాలు సాధించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ తోట శ్రీనివాసరావు విద్యార్థులకు అభినందనలు తెలిపి అనంతరం ఆయన మాట్లాడారు.
నేడు ప్రకటించిన ఇంటర్ ఫలితాలలో శ్రీ వేదాంత జూనియర్ కళాశాల రామగిరి నల్గొండ విద్యార్థిని విద్యార్థులు అద్భుత ఫలితాలు సాధించారు. ఇంటర్ సెకండ్ ఇయర్ ఎంపీసీలో N Sirisha nine ninety three, J Ankita nine ninety one, D Srisiri nine eighty nine. Inter second year బైపీసీలో G Lakshmi Prasanna nine eighty six, inter second year ఎంపీసీలో A Uday nine eighty three, K Sai Ganesh Reddy nine eighty two, P Nagashiva nine fifty one, K Sumanth Reddy nine forty nine. Inter first year ఎంపీసీలో M Divyasri four sixty five, Meenakshi four fifty seven, G Vignesh four fifty one, J Lakshmi Prasanna four fifty one. Inter బైపీసీలో G Santosh Reddy four sixty eight, G Sirichandana four twenty nine, T Vaishnavi four twenty two. అద్భుత ఫలితాలు సాధించిన విద్యార్థులను ప్రిన్సిపల్ తోట శ్రీనివాసరావు ప్రశంసించి అభినందనలు తెలిపారు. అదేవిధంగా అద్భుత ఫలితాలు సాధించడానికి కృషి చేసిన అధ్యాపక బృందానికి, తల్లిదండ్రులకు, సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రఘు, సైదులు, రాంబాబు, విజయ్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేడు ప్రకటి మాది శ్రీ వేదాంత జూనియర్ కళాశాల, రామగిరి, నల్గొండ. నేడు ప్రకటించిన ఇంటర్ ఆ, ఫలితాల్లో inter inter second year M P C విభాగంలో ఎన్ శిరీష nine ninety three for thousand town second rank సాధించారు అండ్ స్టేట్ థర్డ్ ర్యాంక్ సాధించారు. అదే J Ankita nine ninety one for thousand and D Srisiri nine eighty nine for thousand. అదేవిధంగా ఆ, ఏ ఉదయ్ కుమార్ nine eighty three for thousand మరియు K Sai Sai Ganesh Reddy nine eighty two for thousand మరియు P Nagashiva nine fifty one for మరియు ఆ, ఇంటర్ సెకండ్ ఇయర్ బైపీసీ విభాగంలో టౌన్ సెకండ్ జి లక్ష్మీ.